నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉన్మాదులు దుర్మార్గులకు ఎంత చేసినా పాముకు పాలు పోసి పెంచినట్టే. ఎందుకక్క ఇది చెప్తున్నామంటే, బంగ్లాదేశ్లో ఎన్నో విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఇదే ఇస్కాన్ వాళ్ళని ఆదుకుంది, తిండి పెట్టింది. అలాంటి ఇస్కాన్ ఈరోజు బంగ్లాదేశ్లో ఉగ్రవాద అంటూ మాట్లాడే తీరు చూస్తుంటే మళ్ళీ ఒక్కసారి పాముకు పాలు పోసే వైనం గుర్తొచ్చింది. శ్రీకృష్ణ భక్తిని ప్రపంచవ్యాప్తం చేసిన International Society for Krishna Consciousness ISKCON ఇప్పుడు బంగ్లాదేశ్లో విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఆ దేశంలోని రాడికల్ ఇస్లామిస్ట్ గ్రూపులన్నీ ఇస్కాన్పై ఉగ్రవాద ముద్ర వేశాయి. దొంగే దొంగ దొంగ అని అరిసినట్టు, పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు. వీడికి పొద్దున్న లేస్తే ఉగ్రవాద కార్యకలాపాలు, ఉగ్రవాద మాటలు, వీటితోనే బతుకుతాడు కదా. అందుకే ఎవరిని చూసినా అట్లే కనబడుతుంది, పచ్చ కామెర్లలాగా. అలాగే ఈ సంస్థపై సంపూర్ణ నిషేధం విధించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇందుకోసం మొహమ్మద్ యూనస్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. గత కొంతకాలంగా ఇస్కాన్ దేవాలయంతో సహా బంగ్లాదేశ్లోని పలు హిందూ దేవాలయాలను ఇస్లాంవాదులు తగలబెట్టారు. ఇస్కాన్ను వెంటనే నిషేధించాలని కోరుతూ పలువురు మత ఛాందసవాదులు బంగ్లాదేశ్ వీధుల్లో నిరసన వ్యక్తం చేశారు. శుక్రవారం ప్రార్థన తర్వాత రాజధాని ఢాకా, చట్టోగ్రామ్లో ముస్లింలు నిర్వహించిన ర్యాలీలలో హిందూ వ్యతిరేక నినాదాలు హోరెత్తాయి. ఇస్కాన్ను తక్షణం బ్యాన్ చేయాలంటూ నినదించారు. ఈ నేపథ్యంలోనే చట్టోగ్రామ్తో సహా దేశంలోని ప్రధాన నగరాల్లో ఇస్లామిక్ సమావేశాలు జరిగాయి. hefazat e Islam, intifada Bangladesh తదితర ఉగ్రవాద సంస్థలకు చెందిన తీవ్రవాదులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇస్కాన్ను నిషేధించాలని పిలుపునిచ్చిన ఇస్లామిస్ట్ గ్రూప్ hefazat e Islam సంస్థ గతంలో ముస్లిం మహిళలకు సమాన హక్కుల కోసం చేసిన సిఫారసులను తీవ్రంగా ఖండించింది. యూనస్ ప్రభుత్వం రాకతో ఇటీవల ఢాకాలోని బైతుల్ ముకారమ్ మసీదు సమీపంలో జరిగిన సమావేశంలో intifada bangladesh సంస్థ పలు డిమాండ్లను ప్రస్తావించింది. ఇస్కాన్ను నిషేధించడం అనేది వాటిల్లో ప్రధానమైనది. ఢాకాకు చెందిన బంగ్లా దినపత్రిక దేశ్ రూపాంతర్ తెలిపిన వివరాల ప్రకారం అల్ ఖైదా అనుబంధ ansarullah bangla team అంటే ఏబీటీ చీఫ్ jashimuddin rahmani ఇటీవల ఇస్కాన్ను ఒక తీవ్రవాద సంస్థగా అభివర్ణించారు. కాగా 2024 ఆగస్టులో యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే రెహమాన్ను జైలు నుంచి విడుదల చేశారు. పలు నేరాలకు పాల్పడిన అవామీ లీగ్ని నిషేధించిన విధంగానే తీవ్రవాద సంస్థగా ఇస్కాన్ని కూడా చట్టం పరిధిలోకి తీసుకురావాలంటూ చట్టోగ్రామ్ ర్యాలీలో ఒక ఇస్లాం వక్త ప్రసంగించినట్లు బిజినెస్ స్టాండర్డ్ పేర్కొంది. 1970 నుండి నిస్వార్థ సేవలు. 2024 ఆగస్టులో హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత నుంచి బంగ్లాదేశ్లో ఇస్కాన్పై నిరసనలు పెరిగాయి. పలు ఇస్కాన్ దేవాలయాలు, కేంద్రాలు ధ్వంసమయ్యాయి. ప్రముఖ హిందూ నేత కృష్ణదాస్ ప్రభును అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. 1970 నుంచి బంగ్లాదేశ్లో ఇస్కాన్ నిస్వార్థ సేవలు చేస్తోంది. 1971లో విముక్త యుద్ధం, వరదల కాలంలో లక్షలాది మందికి ఉచితంగా ఆహార పానీయాలు అందించింది. మతంతో సంబంధం లేకుండా అక్కడ నిరుపేద పిల్లల కోసం అనేక పాఠశాలను కూడా స్థాపించింది. వృద్ధాశ్రమాలను కూడా నిర్వహిస్తుంది. అయినా కూడా అదొక ఉగ్రవాద సంస్థ అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తుంది బంగ్లాదేశ్లోని ఇస్లామిక్ ఛాందసవాదులు. ఇప్పుడు చెప్పండి, మనం ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి సహాయం చేయకూడదు? ఎవడికి ఎంత సహాయం చేసినా ఎండ్ ఆఫ్ the day వాడి ఆలోచన ఎలా ఉంటుంది అనేది తెలుసుకొని సహాయం చేయండి. లేకపోతే ఇగో గిట్నే పాముకు పాలు పోసి పెంచి దాంతోనే కాటేపించుకున్నట్టు ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.